ఫ్రెండ్స్, చిల్లపల్లి షాపింగ్మాల్ అండి, మంగళగిరిలో అనమాట. మంగళగిరి లోపలికి అయితే ఎంట్రన్స్లోనే ఈ షాప్ ఉంటుంది. లోపలికైతే మేము వెళ్ళలేదు, టైం సరిపోలేదని చెప్పి. చాలా బాగుంది షాపు. మాకు అక్కయ్య గారు అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా గుంటూరులో, తను చెప్పారన్నమాట ఈ షాపు అడ్రస్సు. ఆ షాపు మనం ఫోన్లోని అడ్రస్ పెట్టుకొని చూస్తే తెలిసింది. రోడ్డు పక్కనే, హైవే పక్కనే ఉంటుంది గుంటూరుకి. గుంటూరు సెకండ్ పార్ట్ అని చెప్పాను కదా, ఇదేనమాట. శారీస్ అయితే చాలా బాగా నచ్చాయి. నేను ఇంకా వివరంగా ప్రతిసారి తీయాలి చెప్పాలి అనే టైం మాకు సరిపోలేదు. అలా కొద్దిగా ఏదో వీడియో తీశాను. అన్నీ కూడా నెంబర్ వన్ క్వాలిటీతో, ఎందుకంటే వాళ్ళు మగ్గంతో స్వయంగా చేసుకున్నవి అమ్ముతారు కాబట్టి మంగళగిరిలోని మనం క్వాలిటీ చూసుకోవచ్చు. కొనేటప్పుడు తెలిసిపోతుంది, అంటే ఏది మంచిది ఏది కాదు అన్నది అక్కడ మనం డైరెక్ట్గా వెళ్ళి చూసుకుంటే క్లాత్ మనకి తెలుస్తుందండి. చాలా మోడల్స్ ఉన్నాయి. పాత మోడల్స్ మంగళగిరి అంటే కొన్ని బార్డర్స్ చూస్తే మనం పసికట్టేయచ్చు, ఇగో ఇలాంటివి ఇలాంటివి కొన్ని మోడల్స్ ఉంటాయి అలాగా అనమాట. రేట్లు అయితే మాత్రం నాలుగు వేల నుంచి మూడు వేలు వరకు, ఐదు వేలు, పదివేలు వరకు, ఎనిమిది వేలు, ఎనీ రేట్స్ మనం ఇష్టం, రెండు వేలు అలా ఉన్నాయి. ఇవైతే థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఈ శారీస్. అలా కొన్ని ఉన్నాయండి. ఇదైతే పది ఐదు వేల నుంచి ఆరు వేల వరకు ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇందులో తను మా మా ఫ్రెండ్ బ్లూ తీసుకున్నారు. అలా చాలా బాగున్నాయి. అయితే బ్లౌజ్ తీసుకొని తను ఆ బ్లౌజ్ పెట్టి శారీ తీసుకుందాం అని చెప్పి వచ్చామన్నమాట. బ్లౌజ్ కూడా గుంటూరులోనే తీసుకున్నాం. అది వీడియో నేను తీయడం జరగలేదు ఫ్రెండ్. ఆ బ్లౌజ్ మూడు వేలు ఎంతో అనమాట వర్క్తోని. దానికి శారీ మ్యాచ్ అని చెప్పి అన్ని శారీస్ చూస్తున్నారు. నాకు కూడా వీడియోకి చిక్కింది. చక్కగా ఇంక వీడియో తీసాకండి. బ్లౌజ్ పింక్కి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. ఎల్లో అండ్ చాలా కలర్స్ ఉన్నాయి దానికి. ఆ శారీ ఏదో పెట్టి తను ఒక శారీ తీసుకున్నారు. అలాగే నేను ఒక శారీ తీసుకున్నాను. ఇవి కొత్తగా వచ్చిన మోడల్ అంటే ఇప్పుడు బార్డర్ పెద్దతోని, అంటే పోచంపల్లి బార్డర్ డిజైన్తోని ఆ శారీస్. నేనైతే ఇది తీసుకున్నానండి. చాలా బాగుంది. ఇంటికి వచ్చిన తర్వాత బ్లౌజు షాపింగ్ ఇలా మ్యాచింగ్ చేసి తీసుకున్నాను. పర్ఫెక్ట్ కలర్స్తో చక్కగా మంచి సెలక్షనే నాకు దొరికింది అనుకున్నాను. చాలా రోజుల తర్వాత నా శారీ సెలక్షను. ఆ తర్వాత ఎన్టీఆర్ పార్క్ వెళ్ళామండి. అది గుంటూరులోనే, మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే కొత్తగా వెళ్ళాను కాబట్టి నాకు మా ఫ్రెండ్ చూపిస్తే అన్నీ కూడా చూశాను. ఇక్కడికే నెక్స్ట్ మా వారు గేమ్స్కి వస్తుంటారు. అంతకుముందు కూడా వెళ్ళారు గుంటూరు, అలాగే ఇప్పుడు కూడా వెళ్తారు. గుంటూరులో మెయిన్ the స్తంభం ఇది, చాలా నెంబర్ వన్. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్లాట్ అనమాట, రోడ్డు సైడ్ పక్కనే. చాలా బాగుంది ఇల్లు అయితే మాత్రం. ఇంత మంచి ప్లేస్ వదులుకొని ఎలా అండి వచ్చారు ఈ ఊరికి అనుకున్నాను నేను, అన్నాను కూడా వాళ్ళతోని. కాకపోతే పాప జాబు రీత్యా వైజాగ్ వచ్చారనమాట. ఆ పాప కోసం అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వైజాగ్ వచ్చి సెటిల్ అయ్యారు.
మా ఫ్రెండ్కి ఒక పాప ఉంటారు. పాప అల్లుడు ఇద్దరు కూడా వైజాగ్లో జాబ్ అనమాట. అందుకని ఇంత మంచి ఇల్లు, ఎలాంటి ఇల్లులు మొత్తం మూడు ఉన్నాయండి వాళ్ళకి. ఒకటి సేల్ చేసేసారు, ఇది రెంట్కి ఇచ్చారు. ఇంకొకటి ఖాళీగా ఉంచుకున్నారు, ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వాడుకోనని చెప్పి గుంటూరులోని. ఇది రెండు రెండు బెడ్రూమ్లు అండి, వంటగది, కబోర్డ్ వర్క్తో చాలా బాగా చేశారు. బాల్కనీ యూటిలిటీ మాత్రం చాలా పెద్దది. హైవే పక్కనే ఇగోండి, గుంటూరు హైవే, అది బైపాస్ రోడ్ అంటాను కదా అదనమాట. దాని పక్కనే ఇక చిన్న రోడ్డు, ఇదిగోండి ఇలా రోడ్డుకి సైడ్కి వస్తే ఈ బిల్డింగు. ఈ గుంటూరులోని అన్ని ఇళ్ళకి మంచి మెస్ డోర్లు ఉన్నాయండి. ఏ ఇళ్ళకి వెళ్ళినా చాలా ఫ్రెండ్స్ ఇల్లు తీసుకెళ్ళారు మాకు ఫ్రెండు. అన్ని కొన్ని వీడియోస్ తీయడం జరగలేదు. ఇది ఫేమస్ స్వీట్ షాప్ అటండి. మా ఫ్రెండ్కి చాలా బాగా నచ్చింది, చాలా బాగున్నాయి స్వీట్స్ మిక్సర్ అన్నీను. మా సార్ ఉన్నారు కదా, సార్కి మేనా మామ ఇల్లులు ఇవన్నీ కూడా అవి కూడా తీసుకెళ్ళి వాళ్ళైతే ఎంత బాగా మర్యాద చేశారండి. మా అమ్మగారు మా మామగారు మైసూర్పాకు చేశారు కదా, నేను అప్లోడ్ చేశాను వీడియోలో. వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట ఇవన్నీ, మా అమ్మగారు చెల్లెలు, ఆ పిల్లలు అందరూ అనమాట. ఫ్యామిలీ ఫొటోసు చాలా బాగుంది ఫ్రెండ్స్. వచ్చినప్పుడు అన్నవరం దగ్గర ఈ వీడియో ఇలా తీసుకున్నాను. వెనక చూస్తే అన్నవరం దేవుడు.